మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు వరంగల్కు చెందిన కవిమిత్రుడు బిల్ల మహేందర్ రాసిన నేను మరణిస్తూనే ఉన్నాను కవితా సంపుటి నుండి ఒక కవితను మీకు చదివి వినిపిస్తాను. బిల్ల మహేందర్ చాలా కాలంగా కవిత్వం రాస్తూ ఉన్నాడు. కవిత్వంలో సున్నితత్వము, మానవీయత, వర్తమాన సంఘటనల మీద తన యొక్క ఆగ్రహ ప్రకటన, వివక్షల మీద, వెలివేతల మీద ధిక్కార ప్రకటన, ఇట్లాంటివి మహేందర్ యొక్క కవిత్వంలో మనం చూడవచ్చు. అట్లాగే ప్రేమ భావనలు, మానవీయ భావనలు, మనిషిని మహోన్నతంగా చూడాలనేటువంటి ఆకాంక్ష, సమాజాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దాలనేటువంటి అభిలాష కనిపిస్తాయి మహేందర్ కవిత్వంలో. అయితే ఇందులో ఈ కవిత్వ పుస్తకానికి శీర్షికగా ఉన్నటువంటి నేను మరణిస్తూనే ఉన్నాను అనే కవిత గురించి నాలుగు మాటలు మీతో పంచుకుంటాను. ముందుగా ఒకసారి కవితను విందాం మనం. నేను మరణిస్తూనే ఉన్నాను అనేది కవిత శీర్షిక. ఎవరైనా ఈ దుఃఖాన్ని చెరిపేస్తే బాగుండు, ఎవరైనా ఈ దుఃఖాన్ని చెరిపేస్తే బాగుండు. గుండె చెరువయ్యేదాకా ఏడ్వాలంటే దేహంలో సత్తువ లేదు, కళ్ళలో తడి జాడలేదు. ఎవరైనా ఈ దుఃఖాన్ని చెరిపేస్తే బాగుండు, గుండె చెరువయ్యేదాకా ఏడవాలంటే దేహంలో సత్తువ లేదు, కళ్ళలో తడిజాడలేదు. బతుకంతా అసమానత శిలువను మోస్తున్నాను, బతుకంతా అసమానత శిలువను మోస్తున్నాను. అడుగడుగున అవమానపు చూపులను ధరిస్తున్నాను. పేరులో మనిషిని మాయం చేసి మతాన్ని వెతుకుతున్నారు, కులాన్ని చూసి వెలికోత కోస్తున్నారు. పేరులో మనిషిని మాయం చేసి మతాన్ని వెతుకుతున్నారు, కులాన్ని చూసి వెలికోత కోస్తున్నారు. ఊరెప్పుడూ నాది కాలేదు, బతుకు చుట్టూతా కంచె నాటి పొలిమేర పాతేసింది. ఊరు ఎప్పుడూ నాది కాలేదు, బతుకు చుట్టూతా కంచె నాటి పొలిమేర పాతేసింది. నగరము ఎన్నడూ నా భుజాన్ని తట్టి పలకరించలేదు. మురికి కాలువలు, ఫుట్పాతులు నా చిరునామాగా మార్చింది.
పిడికెడు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఏ తీరం వెంబడి పయనించినా గాయాలు అలలు అలలుగా తాకుతూనే ఉన్నాయి. పిడికెడు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఏ తీరం వెంబడి ప్రయాణి పయా పయనించినా గాయాలు అలలు అలలుగా తాకుతూనే ఉన్నాయి. నా దేశం నా దేశం ఏ కులంగానో మతంగానో విడిపోయిన ప్రతిసారి నేను మరణిస్తూనే ఉన్నాను. నా దేశం ఏ కులంగానో మతంగానో విడిపోయిన ప్రతిసారి నేను మరణిస్తూనే ఉన్నాను. ఇక దీని గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. ఇక్కడ నేను మరణిస్తూను, నేను అనే అతను ఎవరు? ఒక వ్యక్త్యా లేదంటే ఒక సమూహమా మనం అర్థం చేసుకోవచ్చు. శ్రీశ్రీ అంటాడు వ్యక్తికి బహువచనం శక్తి అని. అట్లాగే ఆయన కూడా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అనే గేయం రాసినాడు మహాప్రస్థానంలో. ఇక్కడ నేను అనేది ఒక ఒక్కరికి సంబంధించింది కాదు, ఒక సమూహానికి సంబంధించిన వేదన ఇది. తాను మరణిస్తూనే ఉన్నాను, నిజానికి తాను బతికే ఉన్నాడు, కానీ జీవోత్సవంలా బతికి ఉన్నాడు, అడుగడుగునా మరణిస్తూనే ఉన్నాడు. ఎవరు, ఎందుకు ఇట్లాగా విలపిస్తున్నాడు, ఎందుకు ఇంతగా బాధపడుతున్నాడు అంటే తాను ఈ సమాజంలో ఒక పీడితుడై ఉన్నాడు. నిజానికి ఏడవడానికి కూడా దేహంలో సత్తువ లేదు, కళ్ళలో తడిజాడలేదు అన్న బాధ అనే మాట ఎంత వేదన ఉంటే వస్తుందో ఆలోచించాలి మనం. అంటే ఎంతో వేదనను అనుభవించి పలుమార్లు పలు గాయపడి తనలో తానే ఏడ్చి తనలో తడి ఆరిపోయింది, ఇంకా ఏడవడానికి కూడా కన్నీళ్లు లేనటువంటి స్థితి. ఏమిటి మరి అంటే ఎందుకు ఈ వేదనంతా అంటే బతుకంతా కూడా అసమానత శిలువను మోయడమే. అంటే ఎక్కడ చూసినా తనను తన కులం పేరుతోనో మతం పేరుతోనో తనను వెలివేయడమే, తనను బాధించడమే, తనను సమానంగా తనకు గౌరవాన్ని ఇవ్వకపోవడం కోసమే, ఇవ్వకో ఇవ్వకపోవడమే. పిడికేడు ఆత్మగౌరవం కోసం అనేది బహుశా కలేకూరి ప్రసాద్ రాసినటువంటి ఒక కవితా సంపుటి పేరు. ఇక్కడ అదే మాట వాడుతున్నాడు. పిడికేడు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇక్కడ కవిత్వం గమనించవచ్చు మనం. ఏ తీరం వెంబడి పయనించినా గాయాలు అలలు అలలుగా తాకుతున్నాయి. అంటే అది ఎన్ని రకాల సమూహాలు తనని ఆహ్వానిస్తాయి. కానీ ఎక్కడికి వెళ్ళినా తనను ఒక పనిముట్టులాగానో, తనను ఒక అవసరంగానో వాడుకొని వదిలేసే వాళ్ళే తప్ప ఏ తీరము కూడా తనను తనలో ఉండేటువంటి వేదనను చల్లార్చలేదు అనేటువంటిది ఆ గాయాల అలల్ని రేపుతూ ఉన్నాయని చెప్తారు. అట్లాగే సరే, ఊరిలో నేను బాధపడుతున్నాను కదా, ఊరెప్పుడు నాది కాలేదు, ఎప్పుడు నన్ను ఒక పొలి ఒక పొలిమేర, ఒక హద్దులోనే ఉంచింది, నాకు కంచె వేసింది. నువ్వు అంటరాని వాడివంది, నువ్వు లేదంటే నువ్వు పలానా కులం వాడివంది. అలాగని నగరానికి వస్తే కూడా నగరంలో కూడా నాకు మురికి కాలువలు, ఫుట్పాతులే చిరునామా అయినాయి. కాబట్టి ఎక్కడ చూసినా, అంటే ఇక్కడ మనము గమనించాల్సింది ఏమిటంటే, ఒక పీడితుని పక్షాన కవిత్వం రాస్తూ ఉన్నాడు బిల్ల మహేందర్. ఎక్కడికి వెళ్ళినా ఆ పీడిత సమూహాలకు సరి అయిన న్యాయం జరగడే జరగడం లేదనే వేదనను ఈ కవిత ద్వారా తెలియజేస్తున్నాడు. అయితే దీనిలో చివరిగా ముగింపుగా ఏమంటున్నాడు? నా దేశం ఏ కులంగానో మతంగానో విడిపోయిన ప్రతిసారి నేను మరణిస్తూనే ఉన్నాను. అంటే ఈ కులమతాల కుంపట్లు రగిలించి చలి కాచుకునే వ్యక్తులున్నారు సమాజం లోపల. వాళ్ళు తమ అవసరాలకు ప్రతి కులాన్ని రెచ్చగొడతారు, ప్రతి మతాన్ని రెచ్చగొడతారు. తమ అవసరాలు తీరేంత వరకు వాటి లోపల ఆ ఆవేశాన్ని రగిలిస్తూ ఉంటారు. కానీ మనుషులుగా మనం ఎక్కడ నిలబడాలి? మానవత్వం అనేదాన్నే ప్రథమ ప్రాధాన్యంగా మనం కలిగి ఉండాలి. అది గనక లేకపోయినట్టయితే ప్రతిరోజు నేను మరణిస్తూనే ఉన్నాను అని మనం కూడా అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఒక కవి ఒక లోతైనటువంటి చూపుతో సామాజికంగా, చారిత్రకంగా జరిగినటువంటి అన్యాయాలను ఎలుగెత్తుతూనే దేశం మరొకసారి ఇట్లాంటి బాటన వెళ్ళకూడదు అనేటువంటి ఒక ఆర్తిని, వేదనను తెలియజేస్తున్నటువంటి కవిత ఇది. ఈ సందర్భంగా మరి మంచి కవిత్వం రాస్తున్నటువంటి బిల్ల మహేందర్కు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. ధన్యవాదాలు.